హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ ఈ వీడియోలో ఈపీఎఫ్ ఖాతాదారులకి ఒక గుడ్ న్యూస్ అండి. ఈపీఎఫ్ నుంచి ఒక అప్డేట్ అనమాట. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఈపీఎఫ్ సంబంధించిన ఎట్లాంటి క్వారీస్ ఉన్నా కానివ్వండి, ఎట్లాంటి ఇబ్బందులు ఉన్నా కానివ్వండి, నన్నైతే కాంటాక్ట్ అవ్వచ్చు. లేదా మీరు పిఎఫ్ ఇతర సంబంధించిన 31 19 10C కానివ్వండి, 13 కానివ్వండి, అట్లాగే పిఎఫ్ సంబంధించిన ఎగ్జిట్ డేట్స్ కానివ్వండి, కేవైసీ సంబంధించిన విషయాలు కానివ్వండి, ఏదైనా మీకు ఎట్లాంటి ఇబ్బంది ఉన్నా కానివ్వండి, నన్నైతే కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ అయితే ఉందన్నమాట. పెయిడ్ సర్వీస్ అయితే అక్కడ ఉన్నాయి. సో మీరు ఆ పెయిడ్ సర్వీస్ అనేది పొందొచ్చు, ఓకేనా? సో మీకు ఎట్లాంటి ప్రాబ్లం ఉన్నా నన్నైతే కాంటాక్ట్ అవ్వండి. అయితే వీడియోకి వెళ్ళే ముందు విషయాలు మీరు మళ్ళీ తెలుసుకోవడం కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అండ్ అంతేకాకుండా లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇక టాపిక్ని స్టార్ట్ చేస్తే కనుక సో మేము ఇక్కడ చూడొచ్చండి, మనకి ఈపీఎఫ్ఓ నుంచి ఏంటంటే ఒక అప్డేటు. అదేంటంటే multi location settlement of claims. మనము రకరకాల క్లెయిమ్స్ అనేవి సబ్మిట్ చేస్తూ ఉంటామండి. 31, 19, 10C కానివ్వండి, 10D కానివ్వండి, ఓకే, అంటే మనకి డెత్ క్లెయిమ్స్ కానివ్వండి, పెన్షన్ సంబంధించిన క్లెయిమ్స్ కానివ్వండి. సో ఇట్లా మనం త్రూ చేస్తూ ఉంటాం అన్నమాట పోర్టల్ నుంచి. అయితే దానికి ఒక టైం ఉంటుంది, టైం పీరియడ్ అనేది 7 డేసా, 10 డేసా, 20 డేసా అనేది ఒక టైం పీరియడ్ అయితే ఉంటుంది. మనం పెట్టే క్లెయిమ్స్ అనేవి ఇప్పుడు ఆ టైం పీరియడ్ దాటిపోతున్నాయి, ఓకేనా? సో అది 10 డేస్లో అయ్యేది 20 డేస్ పడుతుంది, 30 డేస్ పడుతుంది. అయితే దీని మీద ఈపీఎఫ్ఓ వారు 34/2024న ఒక జోనల్ రివ్యూ కాన్ఫరెన్స్ అనేది నిర్వహించారండి. సో ఆ రివ్యూలో ఏంటంటే దీని గురించి మాట్లాడుకున్నారు, ఈ క్లెయిమ్స్ సంబంధించిన గురించి మాట్లాడుకున్నారు అనమాట, ఓకేనా? క్లెయిమ్స్ అనేవి ఎక్కువ సమయం పడుతున్నాయి, మనం చేసే ప్రాసెస్ అనేది చాలా లెంత్ అయిపోతుంది, వారం రోజుల్లో అయ్యేది 10 డేస్ పడుతుంది, 20 డేస్ పడుతుంది. సో దీన్ని మనం ఫాస్ట్ అప్ చేయాలి అనే ఉద్దేశంతో ఈపీఎఫ్ అనేది ఈ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట, multi location settlement of claims అని చెప్పేసి. సో కొన్ని లింక్స్ అనేవి వీళ్ళు ఇచ్చారు, link arrangement for multi location claims అని చెప్పేసి. కామన్గా ఏంటంటే ఒక జోనల్ ఆఫీస్ ఉంటుందండి. సో మనం పెట్టే క్లెయిమ్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఎక్కడికి వెళ్ళాలి, సో మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఒక జోనల్ ఆఫీస్ ఇస్తారు, సో దానికి లింక్ చేస్తారన్నమాట కొన్ని కొన్ని రీజనల్ ఆఫీసుల్ని, ఓకేనా? Regional office 1, regional office 2, regional office 3 అని చెప్పేసి ఇట్లా లింక్ చేశారండి. వీటిలో మన ఆంధ్ర తెలంగాణ సంబంధించిన లొకేషన్స్ కూడా ఉన్నాయన్నమాట. హైదరాబాద్ కానివ్వండి, లేకపోతే విశాఖపట్నం కానివ్వండి, గుంటూరు, వరంగల్ కానివ్వండి, ఇట్లా కొన్ని లొకేషన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో మనం పెట్టే క్లెయిమ్ అనేది ఇక ఇక్కడ నుంచి వీళ్ళు ఇది ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. సో ఇక్కడ మనకి క్లియర్గా మెన్షన్ చేశారన్నమాట, ఓకేనా? దీన్ని త్వరగా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి. అట్లాగే ఇది మనకి ఈ నెల నుంచే స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట, ఓకే. సో ఇక్కడ నుంచి మనం పెట్టే క్లెయిమ్స్ అనేది ఎక్కడికి వెళ్ళాలి ఏంటనేది వీళ్ళే నిర్ధారించుకుంటారు, ఓకేనా? అది ఆ క్లెయిమ్ అనేది చాలా స్పీడ్గా మూవ్ అయ్యే అవకాశం కూడా ఉంది. 7 డేస్లో అంటే 7 డేస్లోనే, 7 డేస్ లోపే ఆ క్లెయిమ్ అనేది సెటిల్ అయిపోతుంది అనమాట ఇక్కడ నుంచి, ఓకే. ఇది నిజంగా ఈపీఎఫ్ ఖాతాదారులకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పేసి అనుకోవాలి, ఓకేనా? సో ప్రతి ఒక్కరికి విషయం తెలియాలి అన్న ఉద్దేశంతో చెప్తానండి.
మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నా కానివ్వండి, లేకపోతే ఏదైనా క్వారీస్ ఉన్నా కానివ్వండి, మీకు పీఎఫ్ సంబంధించిన ఎట్లాంటి క్లెయిమ్స్ సబ్మిట్ చేయాలని కానివ్వండి, సో నన్నైతే కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో నా సంబంధించిన వాట్సాప్ నెంబర్ ఉంది, అక్కడ కొంత మ్యాటర్ కూడా ఉంది, చదివేసి మీరు క్లియర్గా నన్నైతే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మన సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మళ్ళీ తెలుసుకోవడం కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బటన్ చేయండి. Thank you for watching and జై హింద్.